తిరుమలలో ఇక నుంచి లడ్డూలు కావాలంటే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తాజాగా యంత్రాలు కూడా అందుబాటులోకి వచ్చేసినాయి. అవే కియోస్క్ యూనిట్స్, కియోస్క్ మిషన్స్. ఒక రకంగా చెప్పాలంటే తిరుమలలో లడ్డూ కౌంటర్లో రద్దీ పెరిగిపోతున్న నేపథ్యంలో అధిక సమయాన్ని తగ్గించేలాగా కియోస్కుల ద్వారా భక్తులు లడ్డూ టికెట్లు తీసుకునే విధానాన్ని టీటీడీ తీసుకొచ్చింది. ప్రయోగాత్మకంగా చేపట్టింది ఈ విధానం ప్రారంభించింది. వాస్తవానికి శ్రీవారి లడ్డూ ప్రసాదం అదనంగా పొందాలనుకునే భక్తులు లడ్డూ విక్రయ కేంద్రంలో నగదు చెల్లించి కొనుగోలు చేయాలి. ఈ ప్రక్రియకు అధిక సమయం పట్టడంతో పాటు కొన్నిసార్లు రద్దీ పెరుగుతుంటుంది. ఇప్పుడు వీటిని నియంత్రించేందుకు కియోస్కుల ద్వారా లడ్డూలను కొనుగోలు చేసే విధానాన్ని తీసుకొచ్చింది. భక్తుడు తన దర్శన టికెట్ నెంబర్ను కియోస్క్లో నమోదు చేసి తనకు కావాల్సిన లడ్డూల సంఖ్యను ఎంపిక చేసుకుని యూపీఐ ద్వారా నగదు చెల్లించాలి. అనంతరం వచ్చే రసీదును లడ్డూ కౌంటర్లు ఇస్తే అక్కడ లడ్డూలు అందిస్తారు. దర్శన టికెట్లు లేని భక్తులు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి 2 లడ్డూలు కొనుగోలు చేసుకోవచ్చు. ఆ సంఖ్యను 4కు పెంచేందుకు కూడా అధికారులు చర్యలు చేపట్టారట. ఈ మేరకు లడ్డూ విక్రయ కేంద్రంలో యూనియన్ బ్యాంక్, కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో 5 కియోస్కులు ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేశారు. వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు పొందే ఎంబీసీ విచారణ కేంద్రం వద్ద మరో 3 ఏర్పాటు చేశారు. తిరుమల వ్యాప్తంగా సిఆర్ఓ విచారణ కేంద్రం, పద్మావతి విచారణ కేంద్రం, ప్రముఖ అతిథి గృహాల వద్ద వీటిని ఏర్పాటు చేస్తున్నారు. వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లను కూడా కియోస్కుల ద్వారా పొందే ఏర్పాట్లు అయితే చేస్తున్నారట. త్వరలోనే ఈ విధానం కూడా అమల్లోకి రాబోతుంది. నిజంగా ఈ సౌకర్యాలు పెంచితే కనుక భక్తులకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఎందుకంటే తిరుమలలో రద్దీ ఎలా ఉంటుందో అక్కడ లడ్డూ కౌంటర్లు కూడా చాలా రష్గా ఉంటాయి. ఇలాంటివి పెడితే వెసులుబాటు త్వరగా, ఎందుకంటే దర్శనానికి లోపల ఉండి చాలా సమయం పడుతుంది, బయటకు వచ్చిన మళ్ళీ ఇక్కడ లైన్లో నుంచోవడం, క్యూ లైన్లో నుంచోవడం, భక్తులు ఇబ్బంది పడడం, చిన్నపిల్లలతో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ యంత్రాలు కనుక అందుబాటులోకి వస్తే చాలా ఉపశమనం లభించినట్టే.